హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను చెప్పే అప్డేట్ ఏంటంటే ఏపీ వాలంటీర్కు ఉద్యోగాల అప్డేట్పై ఒక మనకి చిన్న అప్డేట్ అయితే చెప్పగలుగుతున్నాను మీకు. అలాగే కొత్త వాలంటీర్ వస్తున్నారు. ఈ రెండు ఉంటేనే పదివేల జీతం వస్తుంది. పూర్తి వివరాలు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఏపీ వాలంటీర్లకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు అనేసి ధర్నాలు చేస్తున్నారు. అలాగే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఏపీ వాలంటీర్కి జీతం పెంచి వాళ్ళ ఉద్యోగాలు కొనసాగించాలనేసి ధర్నాలు చేస్తూ అనేక దగ్గరలో వాళ్ళు అర్జీలు ఇవ్వడం జరిగింది. కానీ మొన్న క్యాబినెట్ మీటింగ్లో జరిగినప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రి గారు చెప్పడం జరిగింది ఏంటంటే, ఈ వాలంటీర్లు జీవోలనే పెట్టలేదు, వాళ్ళకి ఎలా జీతాలు ఇస్తాము, వాళ్ళని ఎలా రికమెండ్ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నాము, సందిగ్ధంలో ఉన్నాము. దానివల్ల సాంకేతికల సాంకేతిక ప్రాబ్లం వల్ల అందువల్ల లేట్ అవుతుందనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడుండే ఆలోచనలు ఏంటంటే ఈ ప్రభుత్వం ఈ వాలంటీర్లని తప్పించేసి జీవోలో పెట్టి కొత్తగా రిక్రూట్మెంట్ ఇవ్వాలనేసి ఆలోచనతో అయితే ఉందనేసి అయితే మనకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కానీ ప్రభుత్వం నుంచి ఇంకా పూర్తి వెలువడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు మొన్న జియో ట్యాగ్ గురించి కూడా ఈ కూటమి ప్రభుత్వం సచివాలయం ద్వారా చేయాలనేసి చేసింది. కానీ వాళ్ళ ఇబ్బందులు పడుతున్నాం మేము, ఈ ఈ జియో ట్యాగ్ నుంచి మమ్మల్ని విముక్తి చేయండి అనేసి వాళ్ళు కూడా అర్జీలు ఇవ్వడం, వాళ్ళ ద్వారా కూడా వ్యతిరేకం రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడుండే ప్రభుత్వం ఇప్పుడు ఇప్పటికే ఇంకా సూపర్ సిక్స్ పథకాలను ఇంకా అమలు చేయకముందుగానే వీళ్ళు చేయలేకపోతున్నారు. కాబట్టి వాలంటీర్ ద్వారా అయితేనే ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు అవుతాయి, ప్రజలకి దగ్గరగా చేయగలం అనే ఆలోచనలు అయితే కూటమి ప్రభుత్వం సందిగ్ధంలో పడింది అనేసి అయితే మనకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కానీ ఇంకా ప్రభుత్వం నుంచి పూర్తిగా వెలువడాల్సి ఉంది, అవి కూడా త్వరలో వస్తాయి. కానీ కూటమి ప్రభుత్వం చెప్పినట్టుగా వాలంటీర్లు నియామకం చేస్తుంది. కానీ ఇప్పుడుండే వాలంటీర్లు జీవోలోనే లేరు. కాబట్టి ఈ జీవోల నుంచి లేకుండా కొత్త ఉద్యోగాలని వదులుతాము. అంతేకాకుండా నిరుద్యోగ భృతి ఉండి అలాగే కొత్త ఉద్యోగాలు కల్పిస్తాము అని ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఈ వేరే రిక్రూట్మెంట్ వదిలి తద్వారా కూటమి ప్రభుత్వం నుంచి కూటమి ప్రభుత్వం వాలంటీర్లను నియమించుకోవాలనేసి ఆలోచనలు అయితే ఉన్నట్టు మనకైతే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఇది నా అనాలసిస్ మాత్రం చెప్తున్నాను, చిన్న ఇన్ఫర్మేషన్ తర్వాత. కానీ ఈ ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు అవ్వాలంటే ఖచ్చితంగా వాలంటీర్లు ఉంటేనే సాధ్యమవుతుంది అనే ఆలోచనలు అయితే కొంతమంది సలహాలు ఇవ్వడం కూడా జరుగుతుంది అనేసి అయితే మనకు చిన్న ఇన్ఫర్మేషన్ జరిగింది ఫ్రెండ్స్. అయితే ఖచ్చితంగా వాలంటీర్లని ఈ కూటమి ప్రభుత్వం నియమించి ఆ కూటమి ప్రభుత్వం ద్వారా కూటమి వాలంటీర్లను నియమించుకొని తద్వారా ఈ సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయాలని అయితే వాళ్ళు ఆలోచనలో పడ్డారు అనేసి అయితే మనకైతే చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫ్రెండ్స్. అలాగే వాలంటీర్కి రెండు ఉంటేనే పదివేల జీతం ఇస్తారు రిక్రూట్మెంట్ తీసుకుంటే, ఇప్పుడుండే ఈ వాలంటీర్లోంచే ఎవరైతే ఎక్స్పీరియన్స్ వాలంటీర్లు ఉన్నారో, డిగ్రీ అర్హత పొందే పొందినైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇవ్వాలనేసి అయితే ఒక చిన్న ఆలోచనతో ఉన్నారనేసి మనకు చిన్న సమాచారం అయితే వచ్చిందనేసి అయితే మన వచ్చింది ఫ్రెండ్స్. అది కూడా చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఇంకా పూర్తిగా ప్రభుత్వం నుంచి మనకి ఇంకా వెలువడాల్సి ఉంది, పూర్తిగా ప్రకటనలు ఇంకా ఇవ్వలేదు కాబట్టి చిన్న ఇన్ఫర్మేషన్ మాత్రమేను. కానీ ఈ ఇప్పుండే వాలంటీర్లను కూడా కొత్తగా రిక్రూట్మెంట్ చేసి ఎవరైతే ఎక్స్పీరియన్స్ ఉన్నారో, అలాగే ఎవరికైతే డిగ్రీ అర్హత అర్హత అనేది ఇంకా ఇంకా నిర్ణయించలేదు. కానీ కొన్ని పుకార్లు అయితే ఉన్నాయి, డిగ్రీ ఉంటే తీసుకుంటాము అనేసి. అలాగే వాలంటీర్లని ఒక సచివాలయానికి ముగ్గురు నలుగురు వాలంటీర్లు సరిపోద్ది అనేసి చెప్పడం జరుగుతుంది. అంటే యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ ఉన్నారు, అలా కాకుండా వంద వాలం వంద ఏళ్ళకి ఒక వాలంటీర్ని నియమించి అలా పదివేల జీతం ఇవ్వాలనేసి అయితే ఇంతకుముందు చిన్న చిన్న సమాచారాలు అయితే వచ్చాయి పుకార్లు. అదైతే నిజమా అబద్ధం అనేది మనకి ఇంకా ప్రభుత్వం నుంచి వెలువడలేదు. కానీ ఈ ప్రభుత్వం అయితే వాలంటీర్లను కూడా నియమించుకోవాలి అంటే వచ్చే సంవత్సరం జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ రిక్రూట్మెంట్ చేస్తాం, అంటే కొత్త ఉద్యోగాలు మేము కల్పిస్తాము, ఉద్యోగ భద్రత కల్పిస్తాము అనే ఉద్దేశం ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఆ దిశగా కూడా కూటమి ప్రభుత్వం కొత్త వాలంటీర్లుగా నియమించాలనేది అయితే ఆలోచనలు పడ్డట్టయితే మనకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే వాలంటీర్లుగా ఇప్పుడు ఉన్న ధర్నా చేసిన వాళ్ళ వీళ్ళనైతే తీసుకోపోబోము, ఇక వీళ్ళని కొనసాగించలేము అన్న సంకేతనాలు అయితే మనకైతే ఈ కూటమి ప్రభుత్వం ఈ ఆలోచనల ద్వారా, అంటే జీవోలో లేవు అని చెప్పి వీళ్ళు జీవోలో లేరు అన్నారు కాబట్టి వీళ్ళని కొనసాగించలేము అన్న ఆలోచనలు అయితే ఈ ప్రభుత్వం ఉన్నట్టయితే మనకి చిన్న సంకేతనాలు అయితే మనకు అర్థమవుతున్నాయి ఫ్రెండ్స్. కొత్తగా రిక్రూట్మెంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వకపోతే ఈ సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయలేము, ఈ సచివాలయ సిబ్బంది ద్వారా వీళ్ళ ద్వారా చేయడం కష్టమవుతుంది, జనాల్లోకి దగ్గరలోకి ఈ సూపర్ సిక్స్ పథకాలను తీసుకెళ్ళడం కష్టమవుతుంది అనేసి అయితే ఈ కూటమి ప్రభుత్వం ఆలోచనలు పడ్డ పడ్డనేసి మనకైతే ఒక చిన్న సమాచారం అయితే వచ్చింది ఫ్రెండ్స్. కొన్ని ఇన్ఫర్మేషన్ మాత్రం అది నా చిన్న నా అనాలిసిస్ కూడా నేను ఆలోచన చెప్తున్నాను. ఇదేగా నిజమైతే అందరికీ మళ్ళీ వాలంటీర్లు ఉద్యోగాలు వచ్చి అందరికీ ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు అయినందుకు బాగా ఉంటుందనేసి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి సమాచారాన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. తర్వాత దీనికి ఇన్ఫర్మేషన్ ఏదైనా వచ్చినా మీకు ఖచ్చితంగా అందిస్తాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్.